కేంద్రంలో బీజేపీ మూడోసారి కాకుండా టేకేదారులు ఏకం కావాలని కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఆదివారం తెలంగాణ బీడీ టేకేదారుల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వం అనుసరించిన విధానాలతో అన్ని వర్గాలు ఇబ్బందులు పడ్డారన్నారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలకు, మహిళలకు రక్షణ కరువైందని, మణిపూర్లో నిర్నిరోధంగా కొనసాగుతున్న మారణకాండాలే ఇందుకు నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ బీజేపీ పాలనలో అనుసరించిన విధానాలను బేరీజు వేస్తే ఈ విషయం తేట తెల్లమవుతుందన్నారు. అందుకే ఈసారి ఆకాశం బీజేపీ కాకుండా కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు ఓటేసి గెలిపించాలని కోరారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు మాట్లాడుతూ కేంద్రంలో మోదీ మార్క్ రాక్షస పాలనకు చరమగీతం పాడాల్సిన అవసరం ఉందని, తనను ఎంపీగా గెలిపిస్తే కరీంనగర్కు ఈఎస్ఐ హాస్పిటల్ మంజూరు చేయిస్తామన్నారు. బీడీ ఆక్ కాంట్రాక్టర్ నారాయణరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వివిధ మండలాల నుంచి బీడీ టేకేదారులు పాల్గొన్నారు.